ఫుల్ జోష్లో టీమిండియా ప్లేయర్స్, గంభీర్ నవ్వులు. శ్రీలంకతో టీ ట్వంటీ సిరీస్కు ముందు టీమిండియా క్రికెటర్లు ప్రాక్టీస్ సెక్షన్లో చురుగ్గా పాల్గొన్నారు. ఆటగాళ్లు ఫుల్ జోష్లో ఫీల్డింగ్, క్యాచ్లు ప్రాక్టీస్ చేస్తున్న వీడియోను బీసీసీఐ విడుదల చేసింది. సూర్య, హార్దిక్, గిల్ తదితరులు ఫన్నీగా మాట్లాడుకోవడం వీడియోలో కనిపించింది. ప్లేయర్స్ను చూసి కొత్త హెడ్ కోచ్ గంభీర్ కూడా సరదాగా నవ్వుకున్నారు. ఫుల్ జోష్లో టీమిండియా ప్లేయర్స్, గంభీర్ నవ్వులు. శ్రీలంకతో టీ ట్వంటీ సిరీస్కు ముందు టీమిండియా క్రికెటర్లు ప్రాక్టీస్ సెక్షన్లో చురుగ్గా పాల్గొన్నారు. ఆటగాళ్లు ఫుల్ జోష్లో ఫీల్డింగ్, క్యాచ్లు ప్రాక్టీస్ చేస్తున్న వీడియోను బీసీసీఐ విడుదల చేసింది. సూర్య, హార్దిక్, గిల్ తదితరులు ఫన్నీగా మాట్లాడుకోవడం వీడియోలో కనిపించింది.